ఈ వీడియోలో మనం సరదాగా వాకింగ్ చేస్తున్న సింహాన్ని, పులిని కూడా చూడొచ్చు. చివరిదాకా చూడండి. ఇంతకీ ఇవి ఎక్కడా అంటారా? హైదరాబాద్ nehru zoo పార్క్లో. జూలోకి వచ్చిన తర్వాత safari rideకి వచ్చినప్పుడు ఇవి కనిపిస్తాయి. ఎప్పటి నుంచో ఇవి బయటకు వస్తే చూడాలని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు కదా. బస్సులో కూర్చున్న మేము కూడా అంతేలా ఎదురు చూసాం. కానీ అది ఎంతసేపటికి బయటికి రాలేదు. చివరిగా ఎప్పుడో ఒకసారి వచ్చి ముఖం చూపించి చూపించకుండా అటు ఇటు తిరిగేసింది. ఇంతకీ ఈ సఫారీకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనకు ఒక గ్రిల్ లాగా కనిపిస్తుంది కదా, ఇలా గ్రిల్తో ఉన్న బస్సు 100 రూపీస్ నాన్ ఏసీ. ఈ గ్రిల్ లేకుండా క్లియర్గా చూడ్డానికి వీలుగా ఉండే బస్సు 150 రూపీస్, అదే ఏసీ బస్. సో ఇలా రెండు ఉంటాయి. మనకి ఏది కావాలో ఆ టికెట్ తీసుకొని లోపలికి వచ్చేస్తే ముందుగా సింహాలు, తర్వాత ఈ పులులు, ఆ తర్వాత ఎలుగుబంట్లు, తర్వాత అడవి దున్నలు, జింకలు, ఇలా అన్నిటినీ కూడా మనం చూడొచ్చు. వీటిని చూడడంతో పాటుగా ఈ రైడ్ కూడా, అంటే ఈ ప్లేస్, ఈ రైడ్ చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన వీడియోని కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. దాని వీడియో లింక్ కూడా కింద ఇచ్చాను. సో ఒక్కసారి అసలు హైదరాబాద్ nehru zoo పార్క్లో ఈ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, ఆ బస్ రైడ్ ఎలా ఉంది, ఇదంతా కూడా క్లియర్గా చూడొచ్చు. అలా హైదరాబాద్లో ఉన్న చాలా ప్లేసెస్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా, చూడాలి అనుకున్నా మన బీబీసీ ఛానల్లో ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మీరు ఏదైనా ప్లేసెస్ చూడాలి అనుకుంటే వాటిని కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ ప్లేస్ గురించి కూడా తొందరగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. మరి ప్రస్తుతానికైతే ఈ అడవి దున్నలని, ఎలుగుబంట్లని, సింహాన్ని, పులిని అన్నిటినీ చూశారు కదా.